అజారుద్దీన్ అజారుద్దీన్కి సంబంధించి ఏమైంది? నేడు అజారుద్దీన్ ప్రమాణ స్వీకారం. రాజ్భవన్లో మధ్యాహ్నం పన్నెండు గంటలకు ప్రమాణం. విమర్శలు వస్తున్నా పట్టించుకొని సర్కార్. అక్కడ ఉన్నది ఎనుముల రేవంత్ రెడ్డి. ఆయన అసలు దేది పట్టించుకోడు. ఆడు ఉన్నది ఏంటంటే మొండిఘట్టం. ఆయన ఏమనుకుంటాడో కదా, అది తప్ప ఒప్ప, ప్రజలకు మంచి జరుగుతుందా చెడు జరుగుతుందా, ఈ సందర్భంలో మనం ఓటమి భయాన్ని ఒప్పుకొని ఇప్పుడు కాంగ్రెస్ పార్టీ అభ్యర్థిని మనం నిలబెట్టిన తర్వాత ఆ జూబ్లీహిల్స్ ఎన్నికలకు సంబంధించి అరవై శాతం పైగా కూడా మైనార్టీలు ఉన్నారు. ఆ మైనార్టీ ఓటు బ్యాంకు మనం డైవర్ట్ చేయాలి. దాంతోపాటు ఎన్నికలకు సంబంధించి పూర్తి స్థాయిలో కూడా ఏం జరుగుతుంది ఇక్కడ మీ అందరికీ తెలియని విషయం ఏంది, అటు ఎంఐఎం పార్టీ మద్దతు ఇచ్చింది, దాంతోపాటు మైనార్టీలు అందరూ కూడా బీఆర్ఎస్ పా పార్టీ వైపు ఉన్న పరిస్థితి కనబడుతుంది. ఎంఐఎం కాంగ్రెస్కు మద్దతు ఇచ్చినప్పటికీ కూడా మైనార్టీలు బీఆర్ఎస్ వైపే ఉన్నారు. వాళ్ళందరినీ కూడా కాంగ్రెస్ వైపు లాక్కోవాలంటే అజారుద్దీన్కి మేము మంత్రి పదవి ఇస్తామనే కోణంలో చెప్పాలి. ఇంకొక విషయం ఏంటంటే అజారుద్దీన్కి మంత్రి పదవి ఇవ్వడానికి ఏంది అంటే దాదాపుగా హోంశాఖ ఇస్తున్నారు అనే చర్చ జరుగుతుంది. నాకున్న సమాచారం మేరకు హోంశాఖ కానీ ఇతర ఏ శాఖలు ఇచ్చినా కూడా ఇబ్బందికరమైన వాతావరణం ఏర్పడుతుంది. ఏంది అంటే అజారుద్దీన్కి హోంశాఖ ఇచ్చినా కూడా ఇది ఏంది అంటే ముఖ్యమంత్రి దగ్గర తన దగ్గర ఉంచుకోవడానికి ఈ శాఖ ఇస్తున్నారేమో, వ్యూ వ్యూహరచన అంటే భవిష్యత్తుకు సంబంధించిన వ్యూహరచనలో భాగంగానే ఇది జరుగుతున్నదేమో అనే ఒక చర్చ కూడా జరుగుతున్నది. మరి ఏం జరుగుతుంది అనేది మనం కూడా వేచి చూద్దాం. సో మొత్తానికి విమర్శలుతున్న పట్టించుకొని సర్కార్ ఎన్నికల వేళ కేబినెట్ విస్తరణపై రచ్చ, ఈసీకి ఫిర్యాదు చేసిన బీజేపీ. ఏమున్నది, నేను ఏదో ఒకటి చేస్తానట్టు నటిస్తా, నువ్వేం చేయంటే ఆడికి పోయి కంప్లైంట్ చేయి, ఆటోమేటిక్గా అది ఆగిపోతుంది. అక్కడ ముస్లిం ఓటర్లకు సంబంధించి కూడా మనం చెప్పుకోవచ్చు, అజారుద్దీన్కి నేను మంత్రి పదవి ఇస్తున్నా, పలానా బీజేపీ పార్టీకి సంబంధించిన నేతలు వచ్చిళ్ళు, వాళ్ళందరూ ఈసీకి కంప్లైంట్ చేయడం వల్ల ఆగిపోయింది, గిది నా ప్రయత్నం చేస్తా, మీరు పోయి బీజేపీ వాళ్ళు అందరూ పోయి ఆపుర్రి, నేను కాంగ్రెస్ పార్టీ నుండి ముఖ్యమంత్రి కాబట్టి నేను మంత్రి పదవి ఇస్తా అనే చెప్పుకునే కోణం తప్ప ఇంకేమైనా ఉన్నదా? దోబూచులాట కార్యక్రమం ఇది. సో మొత్తానికి ఈయనకి ఎందుకు ఇస్తున్నారు అంటే జూబ్లీహిల్స్ ఎన్నికల కోసం. ఇగో అజారుద్దీన్కు మంత్రి పదవి ఇవ్వద్దు, ఎన్నికల వేళ మంత్రివర్గం విస్తరణ ఎలా, ముస్లిం ఓట్లను తిప్పుకోవాలని ప్లాన్, ఇది రాజకీయం పన్నాగమే అవుతుంది. కోడ్ ఆఫ్ కండక్ట్ను ఉల్లంఘిస్తారా, కేబినెట్ విస్తరణ వెంటనే అడ్డుకోండి, ఈసీకి బీజేపీ నేతల ఫిర్యాదు. ఇగో ఇంకొక విషయం ఏంది అంటే ఇక్కడ ఎన్నికల సమయంలో అజారుద్దీన్కి మంత్రి పదవి ఇస్తారు అనే ఒక ఆ టాపిక్ డైవర్షన్ కూడా చేస్తాడు. నేను మరీ ముఖ్యంగా చెప్తున్నా, ఎనుముల రేవంత్ రెడ్డి టాపిక్ డైవర్షన్ అనేది మైండ్ గ్లేమ్ మైండ్ బ్లాస్ట్ అయ్యేటట్టు ఉంటుంది. ఆయన టాపిక్ డైవర్షన్ చేస్తున్న పరిస్థితి కనబడుతుంది. ఏంది అంటే ఆటోమేటిక్గా జూబ్లీహిల్స్ ఎన్నికలను గెలిపిస్తే గెలిపిస్తే మనకు మంత్రి పదవి వచ్చింది, గెలిపే ముందుకే ఒకవేళ గెలిపిస్తే ఇంకేమి ఇస్తాడో రేవంత్ రెడ్డి అనేది ఒక డైలమాలా వేసే ఆలోచన కూడా చేస్తాడు ఆయన. ఆయన ఆయన ఆలోచన తీరు అట్లనే ఉంటుంది. ఇక రెండో అంశం ఏంటంటే ఇక్కడ మనం ప్రధానంగా కూడా చర్చించాల్సింది ఇది బీజేపీ కాంగ్రెస్ దోబూచులాట. అంటే ఓయమ్మ అంటే ఓయమ్మ అంటే చూడు గది పరిస్థితి అనేది ఇంకొక అంశం. ఇక మరో అంశం ఏంటంటే దీంట్లో మనం ఆలోచించాల్సిన విషయం ఏంటంటే ఇక్కడ ఎన్నికల కోడ్ నియమావళి కేవలం బీఆర్ఎస్ పార్టీకే వర్తిస్తుందా, కాంగ్రెస్కు వర్తించదా, బీజేపీకి వర్తించదా అంటే ఇక్కడ కాంగ్రెస్కు వర్తించదండి. ఎట్లా వర్తించదు అనేది కూడా మనం మాట్లాడుకోవచ్చు. ఎందుకు అంటే ఇది రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న ప్రజలందరికీ కూడా తెలవాల్సిన విషయం. ఎట్లా అంటే ఈ తెలంగాణలో పూర్తి స్థాయిలో ఒక్కసారి మీరు అందరూ కూడా ఆలోచించండి దయచేసి. నేను తెలంగాణ ప్రాంత ప్రజలందరికీ చెప్తున్నా, కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన అభ్యర్థి నవీన్ యాదవ్ వాళ్ళ తండ్రి శ్రీశైలం యాదవ్ ఉంటాడు, చిన్న శ్రీశైలం యాదవ్ ఏమంటారు. ఆయన బైండ్ ఓవర్ కేసులో రౌడీ షీటర్లో మొన్నటి వరకు బైండ్ ఓవర్ అయ్యిండు. సెకండ్ వన్ ఏంటిది? నవీన్ యాదవ్. నవీన్ యాదవ్ ఏమని చెప్పిండు? ఇంకో వారం రోజులలో బీఆర్ఎస్ పార్టీకి సంబంధించిన నేతలు నా ఇంటి గడప, నా నా ఇల్లు జూబ్లీహిల్స్ ఇక్కడ నుండి దాటి ఎట్లా పోతారో ఎట్లా పోనీయమో అంటూ కూడా ఆయన మాట్లాడారు. మరి అక్కడ ఈ రాష్ట్రానికి సంబంధించిన ఎన్నికల సంఘం ఉంటుంది, ఈ రాష్ట్రానికి సంబంధించిన పోలీసు వ్యవస్థ ఉంటుంది. అల్లర్లను సృష్టించేందుకు ఈయన చేస్తున్న ఘాటైన వ్యాఖ్యలను పరిగె తీసుకోవాలి, సుమోటోగా కేసు నమోదు చేయాలి. ఇవన్నీ పరిణామాలు ఎక్కడ కూడా కనిపించవు. ఇంకొక విషయం ఏంటంటే ఇక్కడ బీజేపీ పార్టీకి సంబంధించి కాంగ్రెస్ రెండు కూడా డ్రామాలు మొదలుపెట్టినాయి. ఆ డ్రామాలు ఎట్లయితే ఏం కథ అనేది కూడా మనం చూడాలి. అజార్ మంత్రి పదవి అజార్ మంత్రి పదవి ఈసీ ఏమంటుంది? బీజేపీ ఫిర్యాదుతో గందరగోళం, కోడ్ అమల్లో సాధ్యమవుతుందా? అజార్ మంత్రివర్గ ప్రవేశం ప్రవేశం అంశంపై సిఈసికి లేఖ రాసిన అధికారులు అంటూ కూడా చెప్తున్న పరిస్థితి కనబడుతుంది. ఇక్కడ ఏమైపోతుంది అంటే భారత మా భారత క్రికెట్ మాజీ కెప్టెన్ కాబట్టి కొన్ని రకాలుగా కూడా ఏంది అంటే ఇప్పుడు ఏంది బీ భారతీయ జనతా పార్టీ ఆపడానికి ప్రయత్నం చేసిందంటే సెంట్రల్ ఉన్నోళ్ళు మళ్ళీ మనకి విమర్శలు వస్తే మనకెందుకు అని సైలెంట్గా ఉండే ప్రయత్నం జరుగుతుంది. ఎన్నికల వేళ పూర్తి స్థాయిలో హంగు ఆర్భాటాలు లేకుండా వాళ్ళు రాజ్భవన్కు గవర్నర్ సారథ్యంలో జరుగుతున్నది కాబట్టి దాందేంది పరిస్థితి అని పక్కన పెట్టే ప్రయత్నం జరుగుతుంది. సో మొత్తానికి ఇక్కడ జరిగేది ఏంటి? ఎన్నికల నియమావళి ఎన్నికలకు సంబంధించింది కాదు. రేవంత్ రెడ్డి ఏమనుకుంటాడో గదే చేసే ఆలోచనలో ఉన్నారు. ఇగో దీనికి చూడు రిలేటెడ్గా ఓట్ల కోసమే కేబినెట్లోకి అజారుద్దీన్, కాంగ్రెస్కి గ్రౌండ్ రియాలిటీ ఆ తెలిసి వచ్చింది, అందుకే ఆపద మొక్కులు మొక్కుతున్నాడు, పరువును కాపాడుకోవడానికి ప్రయత్నాలు, జూబ్లీ హిల్స్ ప్రజలు తగిన బుద్ధి చెప్పాలి, బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ ktr. అంటే కాంగ్రెస్కు గ్రౌండ్ రియాలిటీ ఏంది అంటే ఇప్పుడు మీరు ప్రధానంగా ఏదైనా ఒక వార్డు ఓరి అందులో వంద ఓట్లు ఉన్నాయనుకో, అందులో తొంభై నాలుగు ఓట్లు కూడా బీఆర్ఎస్ వైపే ఉంటాయి, ఇంకో ఆరు ఓట్లు మాత్రమే కాంగ్రెస్కు ఉంటాయి. ఇక్కడ ఏంది అంటే చాలా వరకు సోషల్ మీడియా మీడియాతో మాట్లాడించే ప్రజల యొక్క అభిప్రాయాలను తెలుసుకునే క్రమంలో మీరు వచ్చి ఇప్పుడు మీ అభిప్రాయాన్ని తెలుసుకుంటారు, తర్వాత మమ్మల్ని వాళ్ళు వచ్చి బెదిరిస్తున్నారు, వాళ్ళు అంటే ఎవరు అంటే కాంగ్రెస్ వాళ్ళు అని చెప్తున్నారు ప్రజలాడ. సో ఇక్కడ ఏంది అంటే ఏదో ఒకటి చేయాలి ఎట్లనైనా కూడా. ఈ నియోజకవర్గం జూబ్లీహిల్స్ నియోజకవర్గం ఏదైతే ఉందో ఆ జూబ్లీహిల్స్ నియోజకవర్గానికి సంబంధించిన ఈ అజారుద్దీన్ పంచాయతీ ఇంత రేంజ్లో కొనసాగుతుంది కదా, దీనికి సంబంధించి ఎట్లుంటుంది ఏం కథ అనేది కూడా మనం చూడాల్సిన పరిస్థితి కనబడుతుంది. ఇంకొక అంశాన్ని కూడా ఇక్కడ చూడుర్రి, అజారుద్దీన్కి మంత్రి పదవి ఇస్తే తప్పేంది? బీజేపీ మత రాజకీయం చేస్తుంది, ఈసీకి ఫిర్యాదుతో కుట్ర బయటపడింది, మైనార్టీ ఓటు ఓటు వేయరని బీజేపీకి ముందే తెలుసు, డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్క అంటూ కూడా చెప్తున్న పరిస్థితి కనబడుతుంది. మీ ఈ వీళ్ళ వీళ్ళ బాధ ఏంది అంటే మొత్తం ముస్లిం ఓట్లు అన్నింటి కూడా కాంగ్రెస్ వైపు డైవర్ట్ చేయాలంటే అజారుద్దీన్ ముందు పెట్టాలి, అజారుద్దీన్కి మంత్రి పదవి ఇవ్వాలి. ఎందుకంటే జూబ్లీహిల్స్ నియోజకవర్గ పుణ్యమని అజారుద్దీన్కి మంత్రి పదవి వస్తుంది. జూబ్లీహిల్స్ నియోజకవర్గ పుణ్యమని కాంగ్రెస్ పార్టీ ఎట్లనైనా అరవై శాతానికి పైగా ఉన్న మైనార్టీలందరినీ కూడా తమ ఖాతాలో వేసుకునే ప్రయత్నం చేస్తున్న పరిస్థితి కనబడుతుంది. సో మంత్రివర్గ ప్రయత్నంలో భాగంగా అజారుద్దీన్ విషయంలో చాలా ట్విస్ట్లు అయితే ఉండే అవకాశాలు అయితే కనబడుతుంది. ఫైనల్గా ఏం జరుగుతుంది అనేది కూడా మనం కూడా వేచి చూడాల్సిన పరిస్థితి కనబడుతుంది. ఇక మనందరికీ తెలిసిన విషయమే, మీ అందరికీ తెలుసు కదా, ఈయన కాంగ్రెస్ పార్టీ తెలంగాణ రాష్ట్ర అధ్యక్షుడు మహేష్ కుమార్ గౌడు. బీజేపీది ద్వంద్వ వైఖరి, మైనార్టీల సంక్షేమానికి అడ్డుపడుతుంది. అజారుద్దీన్ మంత్రి పదవి చేయొద్దంటుంది. అజార్ గొప్ప ఆటగాడు, ఎంపీగా సేవలు చేశాడు, మైనార్టీ ఎమ్మెల్యే లేక కేబినెట్ ఛాన్స్ ఇవ్వలేదు. కోడ్ ఉన్నప్పుడు బీజేపీకి కేబినెట్ను విస్తరించింది. రాజస్థాన్లో అభ్యర్థికే మంత్రి పదవి కట్టబెట్టింది. ఇప్పుడు మాత్రం విషం చిమ్ముతుంది అంటూ పీ పీసీసీ చీఫ్ మహేష్ కుమార్ గౌడ్ చెప్తున్న పరిస్థితి కనబడతాం. సో మొత్తానికి ఏంది అంటే ఎన్నికలలో ఓటమి భయమా, లేదా మైనార్టీలకు సంబంధించిన ఓటు బ్యాంకును తమ వైపు తిప్పుకోవడానికా, లేదా ఆ క్యాబినెట్కి సంబంధించి ప్రచార స్థలంలో వార్డుకు ఒక్కొక్క మంత్రి ఇన్ఛార్జిగా ఉన్నప్పటికీ అక్కడ జరుగుతున్న పరిస్థితులు వాస్తవాలు యావత్తు తెలంగాణ సమాజానికి కూడా తెలుసు. ఏం జరుగుతుంది, ఎలా ఉంటుంది అనేది మనందరికీ తెలిసిన విషయమే. ఇలాంటి పరిస్థితులలో అజారుద్దీన్కి సంబంధించి ప్రధానంగా ఇవ్వడానికి ఒకటే కారణం, ఓటు బ్యాంకు కోసం అనేది. ఇది జూబ్లీహిల్స్ ప్రజలకు తెలుసు, తెలంగాణ ప్రాంత ప్రజలకు కూడా తెలుసు.